ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు ఆదివారం 1వ తేదీ సెలవు రావడంతో ఏప్రిల్ 31వ తేదీ పెన్షన్ యిచ్ఛేలా ప్రభుత్వం నిర్ణయించడంతో లబ్ధిదారుల ఇళ్లని వద్దనే ఉద్యోగులు పింఛన్ను ఇచ్చేలా చర్యలు తీసుకున్నామని సైదాపురం ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ తెలిపారు.
మండల పెన్షన్దారులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ నెల 1వ తారీఖు ఆదివారం వస్తున్నందున గౌరవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 31వ తారీఖునే పెన్షన్లు బట్వాడా చేసేదానికి నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు మన సైదాపురం మండలంలోని అందరూ పంచాయతీ సెక్రటరీల ద్వారా, సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి పెన్షన్దారుడికి కూడా ఈ విషయాన్ని చేరవేయడం జరిగింది. కాబట్టి 31వ తారీఖే 99% పెన్షన్లు బట్వాడా చేయడం జరుగుతుంది. మిగిలిన పెన్షన్లు 1వ తారీఖు ఆదివారం అయినందున 1వ తారీఖు కాకుండా 2వ తారీఖున మిగిలిన 1, 2 పెన్షన్లను అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి 30వ తారీఖునే సరిపడా నగదుని ఉంచుకోవాల్సిందిగా అందరూ బ్యాంకు మేనేజర్ని కోరడం జరిగింది. కాబట్టి ఆ విధంగా 31వ తారీఖే 99% పెన్షన్లు ఇచ్చేదానికి తగు చర్యలు తీసుకున్నామని తెలియజేసుకుంటున్నాం.